నడి రోడ్డు మీద పట్ట పగలు తిరుపతిలో ఇద్దరు మహిళలను కిడ్నాప్ చేసిన ఘటన అయితే కలకలం రేపుతోంది. అది కూడా కూటమి పార్టీ నేతే ఈ అనుచరుడు ఎవరైతే ఉంటారో అతను చేసిన వీరంగం అనేది ప్రధానంగా వైసీపీ చేస్తున్న ఆరోపణ. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతిలో కూటమి నాయకుల ఆకృత్యాలకు అడ్డోదుపు లేకుండా పోతుంది. నగరానికి చెందిన కూటమి నాయకుడు అనుచరుడు ఓ మహిళ ఆమె కుమార్తెను కిడ్నాప్ చేసి చంపేస్తానని బెదిరించి నానా హంగామా సృష్టించాడు. పోలీసులు బాధితురాల కథనం ప్రకారం ఈస్ట్ పోలీస్ స్టేషన్ పరిధి నారాయణపురంలో నివసించే మహిళ 26 ఏళ్లు దుస్తుల దుకాణం నడుపుతోంది. లక్ష్మీపురం సమీపంలోని జిమ్ నిర్వహించే అజీంతో ఆమెకు పరిచయం ఏర్పడింది. అయితే ఆ జిమ్ ఆమెను శారీరకంగా హింసించేవాడు అజీము. తమ మధ్య సంబంధం గురించి మహిళ భర్తకు చెప్పేస్తానని తరచూ వేధించేవాడట. లైంగిక దాడికి పాల్పడేవాడు. ఈ క్రమంలో దోపిడీ కేసులో జైలుకెళ్లిన అజీం నెల 8వ తేదీన విడుదలయ్యాడు. వెంటనే మహిళ ఇంటికి వెళ్లి గొడవ చేశాడు, దాడికి పాల్పడ్డాడు. గురువారం రాత్రి 10 గంటల సమయంలో మహిళకు ఫోన్ చేసి ఒకసారి జిమ్ వద్దకు రా, ఇంకెప్పుడు పిలవను, వివాహేతర సంబంధం గురించి ఎవరికి చెప్పను, లేదంటే నీ భర్తకు చెప్తా, నీ ఇద్దరు పిల్లల్ని చంపేస్తానని బెదిరించాడట. భయపడిన మహిళ తన తల్లితో కలిసి జిమ్ వద్దకు వెళ్ళింది. అజీం మహిళను బెల్ట్తో కొట్టి దుర్భాషలాడి తల్లితో పాటు బలవంతంగా కార్లో ఎక్కించుకున్నాడు. అజీం కార్లో ఎక్కించుకొని కొట్టుకుంటూ తీసుకెళ్తుండగా మహిళ తన భర్తకు కాల్ చేసి లైవ్ లొకేషన్ షేర్ చేసింది. అతడు ఫోన్ ద్వారా పోలీసులు ఫిర్యాదు చేశాడు. నైట్ రౌండ్లో ఉన్న అలిపిరి సీఐ రామ్ కిషోర్ అజీం వాహనాన్ని వెంబడించారు. అతడు 2 కార్లు 2 బైకులను ఢీకొట్టి పారిపోయే ప్రయత్నం చేశాడు. ఎట్టకేలకు పోలీసులు చాకచక్యంగా వాహనాన్ని ఆపి అజీం అదుపులో తీసుకున్నారు. అప్పటికే మహిళ ఆమె తల్లిని చంపేస్తానని కత్తులతో బెదిరించి భయభ్రాంతులు చేసి గురి చేసి తీవ్రంగా గాయపరిచాడు. వారిని సీఐ రామకిషోర్ క్షేమంగా ఇంటికి అయితే చేర్చారు. అజీంను పోలీసులు అదుపులో తీసుకుని హత్యాయత్నం, కిడ్నాప్ కేసు అయితే నమోదు చేశారు. అంటే ఆల్రెడీ ఇతను చాలా కేసుల్లో జైలుకి వెళ్ళొచ్చాడట. రౌడీ షీట్ కూడా ఉందట ఇతని మీద. ఇతను ఇలా చేయడం ఇతను ఒక కూటమిలో ఒక కీలక నేతకి అనుచరుడు అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ. ఓకే, ఎవరు అనుచరుడు ఏంటి అనేది పక్కన పెడితే మరీ ఎంత దారుణంగా నడి రోడ్డు మీద సినిమాలో చేస్తున్నట్టు కారులో ఎక్కించుకొని కారులో కొట్టుకుంటూ తీసుకెళ్ళడం, ఇదంతా మరి ఏం జరుగుతోంది, ఇక సమాజంలో ఎటు వెళ్ళిపోతుంది, మహిళలకు రక్షణ కల్పిస్తున్నట్ట లేనట్ట, ఇలాంటి ప్రశ్నలన్నీ అయితే దాని మీదకి వస్తాయి.